అందరికీ నమస్కారం. చాలామంది 10వ క్లాసు క్వాలిఫికేషన్తో ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకైతే ఇది బ్రహ్మాండమైన అవకాశం అని అయితే చెప్పుకోవచ్చును. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నమాట. తపాలా శాఖలో గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసినారు. ఇది ఆల్ ఓవర్ ఇండియా దాదాపు 21,413 పోస్టులు అయితే రిలీజ్ చేశారు. గ్రామీణ Dak Sevak, branch post master, assistant branch post master, Dak Sevak. So ఈ మూడు రకాల ఉద్యోగాలకి 21,413 పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇందులో మన వాళ్ళకి అంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి 1215 పోస్టులు ఉన్నాయి. అలాగే తెలంగాణ వారికి 519 పోస్టులు ఉన్నాయి. దాదాపు రెండు రాష్ట్రాల వాళ్ళకి 1800కు పైగా అయితే పోస్టులు అయితే ఉన్నట్లు మనకు నోటిఫికేషన్లో చెప్తున్నారు. కాబట్టి దీనికి ఏ విద్యార్హతలు ఏమి ఉండాలి, ఎవరెవరు దీనికి అప్లై చేసుకోవచ్చు, ఇవన్నీ పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఎవరైతే 10వ తరగతి ఉత్తీర్ణత సాధించుంటారో అటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చును. ఈ 10వ తరగతి చదివేటప్పుడు ఖచ్చితంగా మ్యాథ్స్, ఇంగ్లీషు, స్థానిక భాష ఖచ్చితంగా ఉండాలి. స్థానిక భాష అంటే మనకు తెలుగు వాళ్ళకి తెలుగు ఖచ్చితంగా స్థానిక భాష అయితే ఖచ్చితంగా చదువుకొని అయితే ఉండాలి. కాబట్టి ఎవరైతే అంటే ఒకవేళ ఓపెన్ స్కూల్స్లో అట్లా చేసుండే వాళ్ళకి స్థానిక భాష ఉండకుండా ఉండొచ్చు. అటువంటి వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ కాదు. ఎవరైతే నార్మల్గా 10th class చదివి మన స్టేట్ బోర్డ్స్ కింద, తెలంగాణ బోర్డు కింద కానీ ఏపీ బోర్డు కింద కానీ ఎవరైతే 10th class చదివి వాళ్ళకి మ్యాథ్స్, ఇంగ్లీషు, దాంతోపాటు తెలుగు ఉంటుందో స్టేట్ లాంగ్వేజు, సో వాళ్ళకైతే అప్లై అయితే చేసుకోవచ్చును. నోటిఫికేషన్లోనే ఇచ్చారు, తెలుగు సబ్జెక్టు 10వ తరగతిలో ఖచ్చితంగా చదివి ఉండాలి అని కూడా చెప్తున్నారు. దీంతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానంతో పాటు ఖచ్చితంగా సైకిల్ తొక్కడం కూడా వచ్చుండాలి అని అయితే నోటిఫికేషన్లో ఇచ్చున్నారు. సో అర్హతలు ఇవ్వండి, 10వ క్లాస్ చదువు ఉండాలి, దాంట్లో 10వ క్లాస్లో మ్యాథ్స్, ఇంగ్లీషు ప్లస్ తెలుగు ఉండాలి, ప్లస్ కంప్యూటర్ కనీస పరిజ్ఞానం ఉండాలి, సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. సో అర్హతలు ఇవి మాత్రమే చెప్పున్నారు. సో 10వ తరగతి చదివి ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అయితే చేయవచ్చును. అంతేకాకుండా వయసు ఎంతవరకు ఉండాలంటే 18 సంవత్సరాల నుంచి 40 ఏళ్ల మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అప్లై చేయవచ్చును.
అదే ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషను, ఓబీసీలకు 3 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషను, దివ్యాంగులకైతే 10 ఏళ్ళు గరిష్ట వయసుతో సడలింపు అయితే వర్తిస్తుంది. సో వీళ్ళకి శాలరీస్ ఏ విధంగా ఉంటుంది అంటే నెలకి బీపీఎంలకైతే 12,000 రూపాయల నుంచి 29,380 రూపాయల వరకు ఉంటుంది. ఏబీపీఎంలకైతే ఏబీపీఎంలు కానీ డాక్ సేవకులకు కానీ అయితే 10,000 రూపాయల నుంచి 24,470 రూపాయల వరకు అయితే శాలరీ అనేది ఉంటుంది. సో వీళ్ళకి ఎంపిక ఏ విధంగా ఉంటుంది అంటే ఎటువంటి రాత పరీక్ష అయితే లేదు. సో 10వ క్లాస్ ఎవరైతే చదువుకో ఉన్నారో వాళ్ళకి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్ రిక్రూట్మెంటు ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పవచ్చును. ఎవరైతే 10th class మార్కులు బాగా వచ్చుంటుందో మెరిట్ ఆధారంగా తీసుకుంటారంట. కాబట్టి 10thలో మంచి మార్క్స్ వచ్చున్న వాళ్ళకైతే ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఈ పోస్టులకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకైతే ఎటువంటి ఫీజు లేదు. మిగిలిన వాళ్ళకి 100 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా ఏదైనా ఒక్క postal సర్వీసులో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇది ఆల్ ఓవర్ ఇండియా ఉంది కదా అనేసని వివిధ postal సర్కిల్స్లో అప్లై చేసుకుంటే ఎన్ని అయితే అప్లికేషన్లు మీరు పెడతారో అన్నీ రిజెక్ట్ అయిపోతుంది. ఎక్కడో ఒక్క సర్కిల్లో మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ ఒక్క సర్కిల్లో మాత్రమే మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. అది ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. దీనికి మీకు అప్లై చేయడానికి చివరి తేదీ మార్చ్ 3వ తేదీ చివరి తేదీ అన్నమాట. మీరు అప్లై చేసిన తర్వాత సవరణలు చేసుకోవాలంటే 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఏమన్నా సవరణలు అయితే చేసుకోవచ్చును. మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన వెబ్సైట్ ఏదంటే indianpostgdsonline.gov.in. ఈ వెబ్సైట్ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఈ వెబ్సైట్ లింక్ ద్వారా వెళ్ళి మీరు ఏ సర్కిల్లో అయితే మీరు ఉద్యోగం కావాలో ఆ సర్కిల్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. సో గుర్తుపెట్టుకోండి, 2, 3 అయితే చెయ్యనే చెయ్యొద్దండి. చేస్తే అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది అని నోటిఫికేషన్లోనే ఇచ్చున్నారు. సో ఇదండి ఈ postal నోటిఫికేషన్ గురించి. మీకు దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి 10th intermediate చదువుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్లై అయితే చెయ్యండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మేము ఇచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.